సిస్టర్స్, ఈరోజు నేను సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ చూపించబోతున్నానండి. ఇది మనకి ఒక త్రీ మంత్స్ బ్యాక్ వచ్చిందనమాట. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయింది. ఒక వన్ ఫిఫ్టీ శారీస్ మాత్రమే అప్పుడు మనం తెప్పించగలిగాము. లైవ్లో కూడా నేను కట్టుకున్నప్పుడు అంటే సింగిల్ శారీతోనే మొత్తం లైవ్ అంతా చేశాను. ఇంకా వేరే ఏ శారీస్ చూపించ చూపించలేదు. లైవ్లోనే టోటల్గా ఆల్మోస్ట్ అయిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు మనకి ఒక ఎయిటీ శారీస్ నుంచి హండ్రెడ్ శారీస్ వరకు అయితే రెడీగా ఉన్నాయి. ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. దీనికి ముందు మనం ఒక వీడియో పెట్టాం, గుర్తుంది కదా, జార్జెట్ మెటీరియల్ త్రీ ఫిఫ్టీన్కి మనం ప్లే అయ్యేలాగా పెట్టాము పబ్లిక్లో. అది ఒక్క టూ అవర్స్లోనే మొత్తం శారీస్ అన్నీ అయిపోయినాయి. పిల్లలు ఎంటీగా కూర్చున్నారనమాట. అందుకోసం అని చెప్పి బలవంతంగా ఈ వీడియో అయితే చేపిస్తున్నారు. ఇది నేను కూడా లాస్ట్ టైం వచ్చినప్పుడు ఒక శారీ అయితే తీసుకున్నానండి. దాని మీద బ్లౌజే అనమాట ఇది. కాకపోతే ఈ బ్లౌజ్కి కూడా ఇలా సాటిన్ బోర్డర్ అయితే వచ్చింది. ఆ బోర్డర్ని నేను కట్ చేపించేసి జస్ట్ ఇట్లా బెల్ హ్యాండ్ లాగా ఉండేలాగా లైనింగ్ వేస్తే మనకి ఇట్లా కొంచెం నిలబడింది, ఇట్లా అలా వచ్చిందనమాట. శారీ ఇంకా క్లియర్గా చూపిస్తాను మీకు. దీంట్లో మనకి నార్మల్ జార్జెట్లో కూడా త్రీ ఎయిటీ అని చెప్పేసి పెడుతున్నారు. దాన్ని మీరు ఒక్కసారి గమనించండి. లాస్ట్ టైం దాంట్లో కూడా వీడియోలో కూడా చెప్పాను, వాటికి ఈ బోర్డర్ ఉండదు. ఓకే, త్రీ ఎయిటీ అని పెట్టిన శారీస్కో లేకపోతే ఫోర్ హండ్రెడ్ రూపీస్ పెట్టిన శారీస్కో నాకు గుర్తులేదు, కానీ కలర్ చార్ట్ వస్తుంది వాటిల్లో. దాంట్లో ఈ సాటిన్ బోర్డర్ ఉండదన్నమాట. ఇది సింగిల్ కలర్ మాత్రమే మార్కెట్లోకి రిలీజ్ చేశారు. అప్పుడు మనం తెప్పించినప్పుడు తీసుకున్నటువంటి శారీస్ చాలా మంది ఇంకా అడుగుతూనే ఉన్నారనమాట. Only four eighty rupees. అప్పుడు ఏంటంటే ఇట్లా వచ్చినటువంటి ఈ జార్జెట్ శారీస్ని అందరూ బయట వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ పెట్టారు. మనం వచ్చేసి ఫోర్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేసాం. చాలా రీజనబుల్ రేట్ అనమాట. చూడండి, మధ్యలో అంతా కూడా క్రెయిన్స్ డిజైన్ ఉంటుంది ఇక్కడ. అలాగే సెకండ్ వైపు బోర్డర్లో మనకి సాటిన్ బోర్డర్ ఇచ్చారు విత్ సిల్వర్ కలర్ చిన్న లైన్తో. అంతా కూడా ఇదంతా వీవింగ్లో వస్తుంది సిల్వర్ కలర్. ఇదంతానేమో ప్రింటెడ్ మోడల్లో, పోయే ప్రింట్ కాదు, జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద ఇచ్చారు. నేను అది ఇంకా కొంచెం దగ్గరగా ఆ క్లాత్ కూడా చూపిస్తాను. ఇది మనకి పళ్ళు. నాలుగు వందల ఎనభై రూపాయలకి ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నామంటే ఈ రేటు మనకి వర్త్. ఓకే, అలాగే దీంట్లో సెవెన్ ఫిఫ్టీ రేంజ్ క్వాలిటీ కూడా ఉంది సిస్టర్స్. మనం last time seven fifty range శారీస్ని ఎంతకి ఇచ్చాం? సిక్స్ ఫిఫ్టీకి ఇచ్చాం. ఇది ఒకసారి అది ఇచ్చే ఫ్యాబ్రిక్ ఒకసారి క్లాత్ చూసుకోండి ఎలా ఉంటుంది అని. జార్జెట్ ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ వస్తుంది. దీనికి బ్లౌజ్ ఈ ప్రింట్ కనిపిస్తుంది కదా, same as it is print. Just ఇక్కడ ఉన్నటువంటి ఈ సాటిన్ బోర్డర్ ఇటువైపు కదా, ఈ సాటిన్ బోర్డర్ ఒక్కటే నేను తీపించేసి ఇట్లా బెల్ హ్యాండ్, చిన్న బెల్ హ్యాండ్ మాత్రం పెట్టించుకున్నాను. ప్రింట్ వచ్చేసి సెల్ఫ్ ప్రింట్ ఉంటుందండి, సెల్ఫ్ ప్రింట్. ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. మీరు మా వాట్సాప్ గ్రూప్లో కనుక జాయిన్ అయితే మీకు ఇంకా ఫాస్ట్గా మనం నెక్స్ట్ శారీస్ ఏంటి అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. ఇప్పుడు టూ అవర్స్లో మనకి ఒక ఎయిటీ శారీస్ అయిపోయినాయి అని చెప్పాను కదా, అవి ఫస్ట్ గ్రూప్లో పెట్టేసాం కాబట్టి గ్రూప్ నుంచి అంటే ఒక రీల్ పెట్టేస్తాం అనమాట. కింద కూర్చుని శారీస్ అన్నీ మనం రీల్ పెడతాం కదా, ఆ రీల్ ముందు పెట్టేది మేము ఓన్లీ గ్రూప్స్లో, వాట్సాప్ గ్రూప్లోనే పెడతాము. అక్కడ పెట్టేసరికి ఆల్మోస్ట్ ఒక ఫార్టీ పర్సెంట్ అక్కడి నుంచి సేల్ అయిపోతాయి. మిగిలిన సిక్స్టీ మనకి ఇక్కడి నుంచి సేల్ అవుతాయి అన్నమాట యూట్యూబ్ నుంచి. క్వాంటిటీ అయితే తక్కువేమీ లేదు, హండ్రెడ్ శారీస్ అయితే ఈజీగా ఉంటాయి. ఓకేనా? కింద డిస్క్రిప్షన్ చదవకుండా ఎవ్వరు కూడా శారీస్ ఆర్డర్ చేసుకోవద్దు. ఈరోజు ఆర్డర్ అయిన శారీస్ అన్నీ కూడా రేపు ఈవినింగ్ లోపు మేము ప్యాక్ చేసి పంపిస్తాం. ఎల్లుండి వాళ్ళు డిస్పాచ్ చేస్తారు. ఎల్లుండి నుంచి మీరు ఫైవ్ వర్కింగ్ డేస్ వచ్చేసి D T D C D T D C ten working days వచ్చేసి మనకి పోస్టల్ పడుతుంది. ఇన్ కేస్ పోస్టల్కి కనుక మేము చెప్పిన డేట్లోపు అంటే టెన్ వర్కింగ్ డేస్ లోపు రాకపోతే ఒకసారి పార్సిల్ ఫోటో తీసుకొని మీరు మీ నియర్ బై పోస్ట్ ఆఫీస్కి వెళ్తే కనుక వాళ్ళు మీ పార్సిల్ ఇచ్చేస్తారు. అది అందరూ అవసరం లేదు. ఒక రెండు వందల పార్సిల్స్ ఓన్లీ పోస్టల్కి పంపిస్తే మాత్రమే ఎక్కడన్నా ఒకటి రావచ్చు, రాకపోవచ్చు, అంతే తప్ప ఇంకెక్కడా కూడా ఇది ఉండదు. క్లాత్ అయితే మాత్రం జార్జెట్ మెటీరియల్ నాలుగు వందల ఎనభై రూపాయలు మాత్రమే అండి. చక్కగా ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. ఇంకా న్యూ కలెక్షన్స్ చాలా ఉన్నాయి. ఓకేనా? ఈరోజు మేము ఆల్మోస్ట్ ఒక లెవెన్ వరకు ఆర్డర్ తీసుకుంటాం. Love you all. Thank you.